ఒకటవ ప్రశ్న. యేసు నిమిత్తం జనుల వలన నిందించబడి హింసింపబడి వారి మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్ల పలికినప్పుడు వారు ఎలా ఎంచబడుదురు? ఆప్షన్ ఏ శపించబడిన వారిగా, ఆప్షన్ బి ధన్యులుగా, ఆప్షన్ సి దుష్టులుగా, ఆప్షన్ డి మంచివారిగా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ధన్యులుగా. రెండవ ప్రశ్న. ఆజ్ఞలను గైకొనుచు బోధించువాడు ఎలా ఉండును? ఆప్షన్ ఏ పరలోకంలో అల్పుడుగా, ఆప్షన్ బి నీచుడుగా, ఆప్షన్ సి పరలోకంలో గొప్పవాడుగా, ఆప్షన్ డి భూలోకంలో ధనికుడుగా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పరలోకంలో గొప్పవాడుగా. మూడవ ప్రశ్న. ఎవరి నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడల పరలోక రాజ్యములో ప్రవేశము ఉండదని యేసు పలికెను? ఆప్షన్ ఏ శాస్త్రులు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి సద్దూకయ్యులు, ఆప్షన్ డి శాస్త్రులు పరిసయ్యులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి శాస్త్రులు పరిసయ్యులు. నాలుగవ ప్రశ్న. ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తమ హృదయములో ఏమి చేసినవారు? ఆప్షన్ ఏ ప్రేమించినవారు, ఆప్షన్ బి ద్వేషించినవారు, ఆప్షన్ సి వ్యభిచరించినవారు, ఆప్షన్ డి పాపము చేసినవారు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి వ్యభిచరించిన వారు. ఐదవ ప్రశ్న, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని ఏమి చెయ్యాలి? ఆప్షన్ ఏ కాపాడుకోవాలి. ఆప్షన్ బి జాగ్రత్తగా చూచుకోవాలి. ఆప్షన్ సి పెరికి వెయ్యాలి. ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పెరికి వెయ్యాలి. ఆరవ ప్రశ్న, ఏది మహారాజు పట్టణము? ఆప్షన్ ఏ దమస్కు, ఆప్షన్ బి నజరేతు, ఆప్షన్ సి గలిలయ, ఆప్షన్ డి యెరూషలేము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యెరూషలేము. ఏడవ ప్రశ్న, మిమ్మును హింసించు వారి కొరకు ఏమి చెయ్యమని యేసు పలికెను? ఆప్షన్ ఏ ప్రతిదాడి చెయ్యాలి. ఆప్షన్ బి ప్రార్థించాలి. ఆప్షన్ సి శపించాలి. ఆప్షన్ డి కీడు చెయ్యాలి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ప్రార్థించాలి. ఎనిమిదవ ప్రశ్న, నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను దేవుడు ఏమి కురిపించుచున్నాడు? ఆప్షన్ ఏ అగ్ని, ఆప్షన్ బి వడగండ్లు, ఆప్షన్ సి వర్షము, ఆప్షన్ డి గంధకము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి వర్షము. తొమ్మిదవ ప్రశ్న, ధర్మము ఎలా చేయవలెను? ఆప్షన్ ఏ రహస్యముగా, ఆప్షన్ బి బహిరంగముగా, ఆప్షన్ సి గొప్పగా, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ రహస్యముగా. 10వ ప్రశ్న, ప్రార్థన చేయునప్పుడు ఎలాంటి మాటలు వచింపకూడదు? ఆప్షన్ ఏ వ్యర్థమైన మాటలు, ఆప్షన్ బి సరసోక్తులు, ఆప్షన్ సి పోకిరి మాటలు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ వ్యర్థమైన మాటలు.